Chandrareddy sir deputy director మనతో ఉన్నారు. ఆ సార్ తో మాట్లాడి ఈ రోజు సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి, ఎంత ఘనంగా జరిగినాయి ఆ సార్ మాటలతోనే తెలుసుకుందాము. Hi sir.
Hello అమ్మా, ఈ రోజు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా గచ్చిబౌలి స్టేడియంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీధర్ బాబు గారు మరియు సీతక్క గారు, మిగతా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేస్ వచ్చారు, చైర్మన్ గారు వచ్చారు, సాట్స్ ఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మిగతా Arjuna awardees, Padmashri awardees, Dronacharya awardees, international players, వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు చాలా మంది ఉత్సాహంగా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఆ, చాలా సీఎం ప్రోగ్రామ్ ఉండింది. అతను బిజీ షెడ్యూల్ చేయబట్టి అతను రాలేకపోయారు. కాబట్టి ఆ సందర్భంగా ఏంటంటే హాకీ ఫ్రెండ్లీ మ్యాచ్ కూడా ఒకటి కండక్ట్ చేశారు, సరదా మ్యాచ్. అది బాయ్స్ అండ్ బాయ్స్, తర్వాత మిక్స్డ్ గర్ల్స్ అండ్ బాయ్స్, చాలా మంచి ఉత్సాహంగా జరిగింది. ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే భిన్నంగా, అంటే చాలా గ్రాండ్గా గొప్పగా, అది ఆల్రెడీ మనము త్రీ ఫోర్ డేస్ నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నాము సిరీస్ లాగా. ట్వంటీ సెవెంత్ నాడు ఎల్బీ స్టేడియంలో జరిగింది, ట్వంటీ ఎయిత్ నాడు కూడా ఎల్బీ స్టేడియంలో జరిగింది వివిధ క్రీడల్లో. ఈరోజు ధ్యాన్ చంద్ అతని విగ్రహం ఇక్కడ గచ్చిబౌలి స్టేడియంలో ఉన్నందున అతనికి గార్లాండ్ చేస్తూ మనకు అతనికి ట్రిబ్యూట్ చేస్తూ హాకీ మ్యాచ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. అందరు పిల్లలు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది.
Thank you sir. మనతో పాటు సుధాకర్ సార్ గారు ఉన్నారు. D Y S O Hyderabad Hakimpet sports school O S D గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి నేను నేషనల్ స్పోర్ట్స్ డేని ఎట్లా సెలబ్రేషన్ చేస్తున్నారో వివరంగా తెలుసుకుందాము. Hi sir.
Hi.
అంటే ఈ రోజు ఎందుకని ప్రత్యేకంగా ఈ రోజే national day, national sports day అని చేస్తున్నారు?
ఇది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి డేట్.
మీ మాటల్లో ధ్యాన్ చంద్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మేజర్ ధ్యాన్ చంద్ గారి గురించి?
మేజర్ ధ్యాన్ చంద్ లోపల అన్ని లక్షణాలు చూడొచ్చు.
telangana రాష్ట్ర ఆర్థిక
మొదటగా ఒక సామాన్యమైన క్రీడాకారుడు అంతర్జాతీయ స్థాయిలో ఎలా రాణించగలడు అనే దానికి ధ్యాన్ చంద్ నిదర్శనం.
ఇటీవల తయారు చేసినటువంటి సింగ్ గారు అర్జున అవార్డు గ్రహీత గౌరవ వారికి గౌరవ మంత్రి వర్యులు సన్మానం.
అదేవిధంగా అతను చూపించిన ప్రతిభకు వాళ్ళు దేశం మీద ప్రేమతోటి అతను జర్మనీ వాళ్ళు పిలిచినా పోకుండా నా దేశం అని చెప్పుకొని గర్వంగా చెప్పుకొని దేశం గురించే ఆడతానని చెప్పిన వ్యక్తి Dhyan Chand.
telangana స్పోర్ట్స్ అథారిటీ తరఫున వారికి నగదు ప్రోత్సాహకాన్ని ఐదు లక్షల రూపాయల్ని మంత్రి గారి చేతుల మీదుగా అందజేస్తాం. గట్టిగా చప్పట్లు.
Thank you so much sir.
Thank you అమ్మ.
ఈ రోజు గచ్చిబౌలి స్టేడియంలో నేషనల్ స్పోర్ట్స్ డే జరుగుతుంది. అంటే మేజర్ ధ్యాన్ చంద్ జన్మదిన సందర్భంగా ఈ రోజు నేషనల్ స్పోర్ట్స్ డే అని జరుగుతుంది. మనతో పాటు డాక్టర్ రవికుమార్ హ్యాండ్బాల్ కోచ్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ నేషనల్ స్పోర్ట్స్ డే గురించి వివరంగా తెలుసుకుందాము. Hi sir.
Hi అండి.
అంటే ఈరోజు స్పెషల్ ఏంటి సార్? అంటే స్పోర్ట్స్ డే అంటున్నారు కదా, దేనికి ఏ సందర్భంగా చేస్తున్నారు?
ఇది స్పోర్ట్స్ డే అనేది ఇప్పుడు మన భారతదేశంలో కాకుండా వరల్డ్ లో కూడా మీరు చూస్తుంటారు, ఆ డే ఈ డే అని సెలబ్రేషన్ చేస్తుంటారు. సో మనకి india లో ఇప్పుడు దాకా అట్లాంటిది ఎప్పుడు ఏం లేకుండా స్పోర్ట్స్ డే అని చెప్పేసి మన భారత ప్రభుత్వం నిర్ణయించారు. ఇది మేజర్ ధ్యాన్ చంద్ గారు ఎవరైతే హాకీ లెజెండ్ అని అంటారో ఆయన పుట్టిన ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునేదానికి ఇది నేషనల్ స్పోర్ట్స్ డేగా భావిస్తున్నారు. మేజర్ ధ్యాన్ చంద్ గారు ఆయన ఒక పెద్ద హాకీ ప్లేయర్, ఉత్తరప్రదేశ్ లో జన్మించారు. ఆయన ఆయన ఒక గొప్ప హాకీ ప్లేయర్ కాకుండా ఒక గొప్ప దేశ భక్తుడు కూడా ఆయన. ఆయనకు ఎప్పుడైతే బెర్లిన్ ఒలింపిక్స్ లో భారతదేశం జర్మనీని నాలుగు ఒకటి సున్నా నాలుగు ఒకటితో గెలుపు గోల్డ్ మెడల్ గెలిచారు. గెలిచినప్పుడు అడాల్ఫ్ హిట్లర్ ఆ మ్యాచ్ చూస్తున్నారు. ఆయన అప్పుడు అడాల్ఫ్ హిట్లర్ రెండో రోజు ఆయన పిలిచి అడిగారు, మీరు మీ పోస్ట్ ఏంది మీకు ఆర్మీలో అంటే ఆయన చెప్పారు, ఓన్లీ నేను ఒక సోల్జర్ని అని చెప్పారు. అడాల్ఫ్ హిట్లర్ అప్పుడు ఆయనకు ఒక మంచి పెద్ద ఆఫర్ ఇచ్చారు, నీకు ఇక్కడ పెద్ద స్పోర్ట్స్ దాంట్లో నీకు లేకపోతే ఒక ఆర్మీలో పెద్ద ర్యాంక్ ఇస్తాం, మీరు మీరు భారతదేశానికి వచ్చి భారతదేశం నుంచి మా జర్మనీ నుంచి ఆడండి, మీరు జర్మనీకి పేరు తె-" అంటే ఆయన దాన్ని తిరస్కరించారు. తిరస్కరించి నా భారతదేశమే నాకు గొప్ప, నేను భారతదేశం నుంచి ఆడాలని ఆయన గొప్ప దేశ ఆ, భక్తి సా- సాటున్నారు. సో అలాగే ఇది ఎవ్రీ ఎవ్రీ స్పోర్ట్స్ మ్యాన్ ఇది గర్వించిన బా- విషయం అండి ఇది. సో నేషనల్ స్పోర్ట్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి స్పోర్ట్స్ మ్యాన్ కి. సో మనం అందరం కలిసి నేషనల్ స్పోర్ట్స్ డే చేసుకొని, సో ఫిట్ indiaలో ఆ, అది ఖేలో india సాయి వాళ్ళు ఇచ్చిన పిలుపు ఏంటంటే ఇది ఎవ్రీ డే ఎవ్రీ రోజు ఒక అర్ధ గంట మనం స్పోర్ట్స్ ఏదైనా ఫిట్నెస్ చేసుకొని మనం అందరం ఫిట్ ఉండాలని చెప్పేసి ఈ ఫిట్ india ఇచ్చిన ఇది ప్రోగ్రామ్. సో ఇప్పుడు మన telangana ప్రభుత్వం కానీ telangana స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇది ఘనంగా జరుపుకుంటున్నాం.
Thank you sir.
Thank you.